ఫ్రెండ్స్, డ్యామ్ కొట్టుకుపోయింది, తీవ్ర షాక్ లో ముఖ్యమంత్రి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వానలకు పలు చోట్ల ఆకస్మిక వరదలు సంభవిస్తున్నాయి. దీంతో భారీ నిర్మాణాలు, భవంతులు పేకమేడలా కూలి నీటిలో కొట్టుకుపోతున్నాయి. తాజాగా కులు జిల్లాలో కురిసిన ఎడతెరిపి లేని వాహనాలకు వరద పోటెత్తింది. అయితే దీంతో జిల్లాలోని మాలానా 1 జల విద్యుత్ కేంద్రంలోని కాపర్ డ్యామ్ ఒకటి కొట్టుకుపోయింది. ఆనకట్టు సమీపంలో నిలిపి ఉంచిన భారీ యంత్రాలు, డంపర్ ట్రక్, అదేవిధంగా రాక్ బ్రేకర్, క్యాంపర్ వంటి వాహనాలు కూడా ఈ వరద ప్రవాహానికి కొట్టుకుపోయాయి. అయితే దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పటికైతే ప్రాణ నష్టం జరిగినట్టు వార్తలు రానప్పటికీ ఆస్తి నష్టం మాత్రం కోట్లలోనే ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే హిమాచల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అదేవిధంగా తెలంగాణలో ఆ పార్టీదే అధికారం. దీంతో దివాలా అంచున ఉన్న హిమాచల్ను ఒడ్డున పడేయడానికి ఇక్కడ రేవంత్ ప్రభుత్వం ఉబలాట పడుతున్నది. అదేవిధంగా దీనికోసం 6,200 కోట్లు ఖర్చు పెట్టి హిమాచల్లో 510 మెగావాట్ల జల విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సిద్ధపడుతున్నది. Thank for watching friends.